Princess Diana పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు ముప్పై రాత్రి ఏడు గంటలు. ప్యారిస్ నగరంలోని ప్లేస్ వెండోమ్ ఏరియా ఇది. ఈ Ritz hotel owner Dodi Fayed. Dodi అంటే ప్రిన్సెస్ డయానాకు close friend. Prince of Wales చార్లెస్తో విడాకులు తీసుకున్నాక దోడీ డయానాకు దగ్గరయ్యాడు. ఈ రాత్రికి హోటల్లో గడిపి రేపు ఉదయాన్నే ఇంగ్లాండ్ వెళ్ళాలి. ఇది వీళ్ళ ప్లాన్. హోటల్కు దగ్గరలోనే దోడీకి ఓ అపార్ట్మెంట్ కూడా ఉంది. రాత్రి పొద్దుపోయే వరకు హోటల్లో కాలక్షేపం చేశారు. ఇక దోడీ అపార్ట్మెంట్కు వెళ్దామని అనుకున్నారు. అయితే ఓ సమస్య వచ్చి పడింది. కింద హోటల్ గేట్ దగ్గర పాపరాజీలు కాచుకుని కూర్చున్నారు. పాపరాజీలంటే ఇటాలియన్ లాంగ్వేజ్లో పేపరోళ్ళని అర్థం. ఒక విధంగా ఎల్లో జర్నలిస్టులు అన్నమాట. సంచలనాల కోసం ఏదైనా రాసేస్తారు. అందుకోసం ఎంతకైనా తెగిస్తారు. డయానా దోడీల ఫోటోల కోసమే ఇప్పుడు వాళ్ళు కింద వెయిట్ చేస్తున్నారు. పేపరోళ్ళ కంటపడకుండా వెళ్లాలన్నది దోడీ డయానాల ఆలోచన. Hotel chief security Henri Paul ఓ plan వేశాడు. పాపరాజీలను బోల్తా కొట్టించేందుకు ముందుగా ఓ కారును పంపాలి. పేపరోళ్ళంతా ఆ కారు వెంటపడతారు. అప్పుడు కామ్గా దోడీ డయానాలు తమ కారులో బయటపడాలి. ఇది పాల్ వేసిన ప్లాన్. కాసేపు తర్జన భర్జనల అనంతరం ఓ నిర్ణయానికి వచ్చారు. హోటల్ వెనుక గేట్ వైపు నుంచి బయటపడ్డారు. మెర్సిడెస్ బెంజ్ కారులో వెనుక సీట్లో దోడీ డయానాలు కూర్చున్నారు. పాల్ ముందు సీట్లో కూర్చున్నాడు. Dodi personal protection man Trevor Rees కూడా ముందు సీట్లో ఉన్నాడు. టైం సరిగ్గా పన్నెండు గంటల ఇరవై నిమిషాలైంది. క్యాలెండర్లో ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వచ్చేసింది. మెర్సిడెస్ బయలుదేరింది. ఎప్పుడు చూశారో ఏమో కానీ పాపరాజీలు ఈ కారు వెంట పడ్డారు. పాపరాజీల నుంచి తప్పించుకుపోవాలి. అల్మా టన్నెల్ దగ్గరకు వచ్చారు. పాల్ చాలా ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నాడు. పాపరాజీలు తరుముకు వస్తున్నారు. ఇంకొంచెం స్పీడ్ పెంచాడు పాల్. ఏదో కారు అడ్డు వచ్చింది. కష్టం మీద కారును తప్పించాడు. కానీ ఇదేమిటి ఇలా వంకర టింకరగా పోతున్నాడు? టైం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలయ్యింది. అందుకే వీళ్ళని పాపరాజీలన్నది. ఓ పెద్ద ప్రమాదం జరిగి ఇంతమంది ప్రాణాపాయ స్థితిలో ఉంటే వీళ్ళు డాక్టర్నో పోలీసులనో పిలవక ఫోటోలు తీసుకుంటున్నారేంటి? అసలు కారు ఎలా పల్టీ కొట్టింది? టన్నెల్లోని పదమూడవ పిల్లర్ను ఢీకొని వెనక్కి పల్టీ కొట్టిన కారు టన్నెల్ గోడను గుద్దుకుంది. మూడే మూడు నిమిషాల్లో ఓ ఘోర ప్రమాదం జరిగిపోయింది. జీవితానికి మృత్యువుకు మధ్యనున్న దూరం కేవలం మూడు నిమిషాలు. ఇంతకీ కారులో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమిటి? దోడి పాళ్ళు స్పాట్లోనే చనిపోయారు. డయానా, ట్రెవర్ రీస్లకు తీవ్ర గాయాలయ్యాయి. ఇద్దరిని అంబులెన్స్లో తీసుకెళ్లారు. పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. జరిగింది మామూలు యాక్సిడెంట్ కాదు. కారు తునా తునకలైపోయింది.
టైం నడిరాత్రి రెండు గంటలు. అంబులెన్స్లో డయానా, ట్రెవర్ రీస్లను తీసుకువచ్చారు. ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో చేర్చారు డయానాను. డాక్టర్లు హడావిడిగా తిరుగుతున్నారు. డయానాకు ట్రీట్మెంట్ కోసం ఎక్స్పర్ట్ డాక్టర్స్ వచ్చారు. ఒక్కో నిమిషం గడుస్తోంది. లోపల డయానా పరిస్థితి ఏంటో తెలియడం లేదు. డాక్టర్లు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. తెల్లవారుజాము నాలుగు గంటలైంది. డాక్టర్లు బయటకు వచ్చారు. పెదవి విరిచారు. ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయింది. యాక్సిడెంట్లో డయానా గుండె లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కు జరిగింది. సర్జరీ చేసినా ప్రయోజనం ఉండదు అని డాక్టర్లు సెలవిచ్చారు. Diana is no more. Prince Charles, Diana sisters Sarah, జేన్లు వచ్చారు. గంటసేపటిలోనే మృతదేహాన్ని తీసుకుని లండన్ వెళ్ళిపోయారు. డయానా మరణవార్త ప్రపంచాన్ని కుదిపేసింది. కోట్లాది మంది విషాదంలో కూరుకుపోయారు. డయానా చివరి వరకు నివసించిన కెన్సింగ్టన్ ప్యాలెస్ దగ్గర డయానా అంతిమ దర్శనం కోసం లక్షలాది మంది బారులు తీరారు. వచ్చేవాళ్లంతా పూల బొకేలతో డయానాకు నివాళులర్పించారు. ఆ ప్రాంతంలో ఐదడుగుల మేరకు పూలు పేరుకుపోయాయి. డయానా చివరి జర్నీకి అంతా రెడీ అయ్యింది. ఈ లోకంలో చేయాల్సిన పనులు పూర్తయినట్లున్నాయి. డయానా చాలా ప్రశాంతంగా వెళ్ళిపోతోంది. వెస్ట్ మినిస్టర్స్ అబ్బే వరకు డయానా మృతదేహాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లారు. అక్కడి నుంచి డయానా కుటుంబానికి చెందిన అల్ థార్స్ ఎస్టేట్లోని ఓ లేక్ మధ్యలో ఉన్న ఐలాండ్లో డయానా మృతదేహాన్ని ఖననం చేశారు. ఈ ప్రాంతాన్నే డయానా మెమోరియల్ పార్క్గా తీర్చిదిద్దారు. డయానా జీవిత విశేషాలతో కూడిన ఫోటోలతో ఓ మ్యూజియాన్ని నెలకొల్పారు. ఓ సంపన్న కుటుంబంలో పుట్టి ఓ రాజవంశంలో అడుగుపెట్టి చివరికి ఓ విషాద ఘటనలో చివరి శ్వాస విడిచింది ప్రిన్సెస్ డయానా. అసలు డయానా ఎర్లీ లైఫ్ ఏమిటి, పెళ్లికి ముందు ఆమె జీవితం ఎలా ఉండేది అనేవి తెలుసుకుంటే డయానా వ్యక్తిత్వం కూడా మనకు అర్థమవుతుంది. లండన్ సిటీలోని నార్ఫోక్ ప్రాంతానికి చెందిన ఓ రిచ్ ఫ్యామిలీలో పుట్టింది డయానా. తండ్రి జాన్ స్పెన్సర్స్, తల్లి ఫ్రాన్సెస్. నలుగురు పిల్లల్లో చివరిది డయానా. తల్లిదండ్రుల మధ్య తేడాలు రావడంతో వాళ్ళు విడిపోయారు. తల్లి స్కాట్లాండ్లో ఉంటే తండ్రి నార్థంప్టన్ షైర్కు మకాం మార్చాడు. అన్నింటిలోనూ చలాకీగా ఉండే డయానా చదువుల్లో మాత్రం వెరీ పూర్. జీరో లెవెల్లోనే వరుసగా రెండేళ్లు డింకీలు కొట్టింది. అయితే మిగతా యాక్టివిటీస్లో మాత్రం ఆమె చురుగ్గా ఉండేది. బ్యాలే డ్యాన్స్లో మంచి టాలెంట్ సంపాదించింది. కొందరు పిల్లలకు డ్యాన్స్ ట్యూటర్గా కూడా పనిచేసింది. తండ్రి రైనీ అనే మరో మహిళను పెళ్లి చేసుకున్నాడు. దాంతో డయానా కెన్నింగ్స్టన్లోని తన తల్లి అపార్ట్మెంట్కు మారిపోయింది. అప్పటికి డయానా వయసు పదిహేడేళ్లు. సరిగ్గా ఆ సమయంలోనే ఓ పార్టీలో ప్రిన్స్ ఆఫ్ వేల్స్ చార్లెస్ డయానాను చూశాడు. చూసి చూడ్డంతోనే మనసు పారేసుకున్నాడు. అదే పార్టీలో చార్లెస్ పోలో ఆడుతూ ఉంటే చార్లెస్ను చూసి డంగైపోయింది డయానా. ఆ నాలుగు కళ్ళు ఫస్ట్ టైం కలవగానే ఓ అండర్స్టాండింగ్కు వచ్చేశాయి. ఇక ఆలస్యం దేనికి, మా ప్యాలెస్కు ఓసారి రావచ్చు కదా అని డయానాకు ఓ ఇన్విటేషన్ ఇచ్చాడు చార్లెస్.
కాదని ఎలాగంటుంది? వెంటనే ఓకే అంది డయానా. బాల్మోరాలో డయానాను సాదరంగా ఆహ్వానించారు క్వీన్ ఎలిజబెత్, ఎడిన్బర్గ్ డ్యూక్ ఫిలిప్లు. పెద్దలు ఇంచుమించు ఓకే అనడంతో చార్లెస్ డయానాలు డేటింగులపై డేటింగులు పెట్టుకుని ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఫిబ్రవరి ఆరున మనం పెళ్లి చేసుకుందామా అని ప్రపోజల్ పెట్టాడు చార్లెస్. ఓకే అనేసింది డయానా. ఆ ఏడాదే జూలై ఇరవై తొమ్మిదిన సెయింట్ పాల్స్ కెథడ్రల్లో చార్లెస్ డయానాల పెళ్లి అత్యంత గ్రాండ్గా జరిగింది. డయానా చేతివేలికి చార్లెస్ ఉంగరం తొడగ్గానే ఇరవై సంవత్సరాల Diana Princess Diana అయ్యింది. ఈ పెళ్లిని ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఐదు కోట్ల మంది టీవీల్లో చూశారని అంచనా. పెళ్ళయ్యాక చార్లెస్ డయానాల ప్రేమబంధం మరింత బలపడింది. ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు జూన్ ఇరవై ఒకటిన ఈ రాయల్ పెయిర్కు ఓ కొడుకు పుట్టాడు. పేరు విలియమ్స్. రెండేళ్లు గడిచేసరికి రెండో కొడుకు పుట్టాడు. వీడికి హ్యారీ అని పేరు పెట్టారు. హ్యారీ టైంలో కడుపులో ఉన్నది మగ శిశువేనని స్కానింగ్లో తెలిసినా డయానా ఎవరికీ చెప్పలేదు. ఎందుకంటే చార్లెస్ అమ్మాయి పుట్టాలని కోరుకునేవాడట. ఇప్పుడిక డయానా ప్రేమలో సగం పిల్లలు కొట్టేస్తున్నారు. వాళ్ళ ఆట పాట, చదువు, తిండి అన్నీ డయానానే స్వయంగా చూసుకునేది. పిల్లలంటే వల్ల మాలిన ప్రేమ డయానాకు. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా పిల్లల్ని కారులో స్కూల్ దాకా దింపేది. ఇలా చార్లెస్ డయానాల సంసారం హ్యాపీగా సాగుతోంది. ఈ ఆనందం ఇలానే కొనసాగాలని ఇద్దరూ కోరుకునేవారు. కానీ అన్నీ అనుకున్నట్లే జరుగుతాయా? పదేళ్లపాటు సాఫీగానే సాగింది డయానా చార్లెస్ల కాపురం. ఇక అప్పటి నుంచే లుకలుకలు మొదలయ్యాయి. చార్లెస్కు చాలామంది ఆడవాళ్లతో అఫైర్లున్నాయి. అందులో ముఖ్యమైనది కెమిల్లా పార్కర్తో సాగించిన ప్రేమాయణం. ఈ అఫైర్తోనే డయానా ఫైర్ అయింది. ఓ టీవీకిచ్చిన ఇంటర్వ్యూలో చార్లెస్పై విమర్శలు చేసింది. అటు చార్లెస్ కూడా డయానాపై ఆరోపణలు చేస్తూనే ఉన్నాడు. ఇద్దరి మధ్య తేడాలకు బీజం పడింది. ఆ సమయంలోనే డయానా ఓ ఇంటర్వ్యూలో తమ పెళ్ళైన మూడేళ్ల తర్వాత నుంచే చార్లెస్కు కెమిల్లాతో అఫేర్ మొదలైందని పేర్కొంది. ఈ ఇంటర్వ్యూ చూసిన చార్లెస్ తాను ఇంటర్వ్యూ ఇస్తూ తమ పెళ్ళైన ఐదేళ్ల తర్వాతే కెమిల్లాతో కలిశాను తప్ప అంతకు ముందు కాదని లెక్కలు సరిచేశాడు. ఎప్పుడు మొదలైందో పక్కన పెడితే కెమిల్లా చార్లెస్ల మధ్య అఫేర్ మాత్రం ఉందని కన్ఫర్మ్ అయింది. ఓ టీవీ ఇంటర్వ్యూలో చార్లెస్ అఫేర్ గురించి మాట్లాడిన డయానా తనకు అఫేర్లున్నాయని చెప్పింది. హార్స్ రైడింగ్ ఇన్స్ట్రక్టర్ హెవిట్తో తనకు అఫేర్ ఉందని డయానా వెల్లడించింది. డయానా జీవితంలో ఎక్కువ కాలం నడిచిన అఫేర్ ఇదే. హెవిట్ జర్మనీ వెళ్ళిపోవడంతో అఫేర్ కట్ అయిపోయింది. అయితే డయానాకు ఆమె బాడీగార్డ్తో కూడా సంబంధం ఉండేదని, అది తెలిసే హెవిట్ దూరం అయ్యాడన్నది మరో కథనం. మొత్తానికి అటు డయానా ఇటు చార్లెస్ అఫేర్ల విషయంలో ఎవరి ఛాన్సులు వాళ్ళు చూసుకున్నారు.
ఈ అఫైర్లు వెలుగులోకి రావడంతో చార్లెస్ డయానాలు ఒకరిపై ఒకరు బహిరంగంగానే విమర్శించుకోవడం మొదలెట్టారు. ఈ మొత్తం అఫైర్ను బకింగ్హామ్ ప్యాలెస్ అబ్జర్వ్ చేస్తోంది. ఇక లాభం లేదనుకుని ఓ డెసిషన్కు వచ్చింది. ప్యాలెస్ పరువు తీసింది చాలు, ఇక విడాకులు తీసుకోండని క్వీన్ ఎలిజబెత్ కొడుక్కి కోడలికి లెటర్స్ రాసింది. దీనికి చార్లెస్ వెంటనే ఓకే అనేశాడు. చార్లెస్తో సుదీర్ఘ చర్చల అనంతరం డయానా కూడా ఒప్పుకుంది. ఇప్పటి లెక్కల్లో ఇంచుమించు నూట యాభై మూడు కోట్ల రూపాయల మొత్తాన్ని డయానాకు చెల్లించేందుకు చార్లెస్ ఒప్పుకున్నాడు. ఈ చెల్లింపు కోసం చాలా ఆస్తులు అమ్ముకోవడమే కాదు, క్వీన్ ఎలిజబెత్ దగ్గర అప్పు కూడా చేయాల్సి వచ్చింది చార్లెస్కు. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఇద్దరూ విడిపోయారు. రాజవంశంతో డయానా సంబంధం తెగిపోయింది. ఇదే ఆమె జీవితాన్ని కొత్త మలుపు తిప్పుతుందని డయానా కూడా ఊహించి ఉండదు. చార్లెస్తో అధ్యాయం ముగిసింది. కెన్సింగ్టన్ ప్యాలెస్లోని తన అపార్ట్మెంట్కు వచ్చేసింది డయానా. అప్పుడే డయానా జీవితంలో ఓ ఇంపార్టెంట్ టర్నింగ్ పాయింట్. ఈజిప్ట్కు చెందిన ఓ మల్టీ మిలేనియర్ కొడుకు దోడీ ఫయీద్తో పరిచయమైంది. అది కాస్త స్నేహంగా మారింది. ఆ స్నేహం ప్రేమకు దారితీసింది. మా రిసార్ట్కు ఓసారి రా, అక్కడ చక్కగా రిలాక్స్ అవ్వచ్చు అని దోడీ ఓ ప్రపోజల్ పెట్టాడు. డయానా సరేనంది. అక్కడ ఇద్దరి మధ్య మరింత సాన్నిహిత్యం పెరిగింది. ఈ టైంలోనే ఇద్దరి కిస్సింగ్ ఫోటో మీడియాకు పంట పండించింది. ఆ ఫోటో పెద్ద సంచలనమే సృష్టించింది. డయానా దోడీలు ముద్దు పెట్టుకుంటోన్న ఆ ఫోటో ఇంచుమించు రెండున్నర కోట్ల రూపాయలు పలికింది. దోడీ డయానాల ప్రేమాయణం గురించి పత్రికలు కథలు కథలుగా రాశాయి. దోడీతో పరిచయమైంది పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్లో. ఇది జరిగిన రెండు నెలలకే ఆ ఇద్దరి జీవితాలు పెద్ద టర్నింగ్ తీసుకున్నాయి. చాలా డేంజరస్ టర్న్ అది. దోడీతో డయానా సహవాసం మొదలైన రెండు నెలలకే ఫ్రాన్స్లో యాక్సిడెంట్ జరిగింది. ఈ ప్రమాదంలోనే దోడీ డయానాలతో పాటు మరో వ్యక్తి చనిపోయాడు. ఇది ముమ్మాటికి ప్రమాదం కాదు, పక్కా ప్లాన్తో చేయించిన హత్యే అని దోడీ తండ్రి మహమ్మద్ ఫహీద్ ఆరోపించాడు. బకింగ్హామ్ ప్యాలెస్లోనే ఈ హత్యకు కుట్ర జరిగింది అని ఫహీద్ ఆరోపించాడు. మరోపక్క డయానా బ్రదర్ చార్లెస్ స్పెన్సర్ కూడా రాయల్ ఫ్యామిలీపై విరుచుకుపడ్డాడు. డయానాను వెంబడించిన పాపరాజీలపైన అతను విమర్శలు గుప్పించాడు. ఇక్కడే డయానా రాసిన ఓ లెటర్ గురించి తెలుసుకోవాలి. రెండు వేల మూడులో డైలీ మిర్రర్ పత్రిక డయానా రాసిన ఓ లెటర్ను ప్రచురించింది. డయానా మరణానికి సరిగ్గా పది నెలల ముందు రాసిన లెటర్ అది. నా భర్త చార్లెస్ నన్ను చంపించాలని చూస్తున్నాడు. నా కారులో బ్రేక్ ఫెయిల్ చేయడం ద్వారా నన్ను చంపాలని కుట్ర పన్నుతున్నాడు. నా జీవితంలో నేనిప్పుడు చాలా డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నాను అని ఆ లెటర్లో డయానా తన భయాన్ని వ్యక్తం చేసింది. రాయల్ ఫ్యామిలీపై వివాదాస్పద ఆరోపణలు రావడంతో రెండు వేల నాలుగులో, అంటే ప్రమాదం జరిగిన ఆరున్నరేళ్ల తరువాత ఈ ఘటనపై స్పెషల్ మెట్రోపాలిటన్ పోలీస్ ఎంక్వైరీకి ఆదేశించారు.
అయితే ఇన్వెస్టిగేటర్లు చాలా ప్రశ్నలకు సమాధానాలు అన్వేషించే ప్రయత్నమే చేయలేదని ఆరోపణలు ఉన్నాయి. యాక్సిడెంట్ అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు జరిగింది. డయానాను వెంటనే అంబులెన్స్లో ఎక్కించుకు వెళ్లారు. కానీ హాస్పిటల్లో మాత్రం రెండు గంటలకు చేర్చారు. మధ్యలో గంట సేపటికి పైగా డయానాను అంబులెన్స్లోనే ఎందుకు ఉంచారు? ఇన్ టైంలో డయానాను హాస్పిటల్కు తీసుకువెళ్ళి ఉంటే బతికేదా? ఇంకో అనుమానం ఏమిటంటే ప్రమాదం జరిగిన రోజు కారు డ్రైవర్ అయిన పాల్ ఇంట్లో బోలెడు కరెన్సీ దొరికింది. పాల్ బ్యాంక్ అకౌంట్లో కూడా ప్రమాదానికి ముందు రోజున పెద్ద మొత్తంలో డబ్బు డిపాజిట్ అయి ఉంది. ఆ డబ్బు ఎక్కడిది? ఎవరిచ్చారు? ఈ విషయాలపై ఇన్వెస్టిగేటర్లు దృష్టి పెట్టలేదన్నది ఆరోపణ. ప్రమాదం జరిగిన రోజున బ్రిటిష్ ఇంటెలిజెన్స్కి చెందిన ఏజెంట్లు ఫ్రాన్స్లో ఉన్నారు. డ్రైవర్ పాల్ తాగడం వల్లనే ప్రమాదం జరిగిందన్నది ఇన్వెస్టిగేటర్లు తేల్చిన విషయం. అయితే బ్రిటిష్ ఏజెంట్లు పాల్ బ్లడ్ శాంపుల్ను మార్చారని ఓ పత్రికలో కథనం వచ్చింది. అంటే పాల్ నిజంగా తాగిలేడా? ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. పాంట్ డి ఆల్మా టన్నెల్ దగ్గర డయానా వస్తోన్న కారుకు ఓ తెల్ల ఫియట్ you know car అడ్డు రావడం వల్లనే డ్రైవర్ కంట్రోల్ తప్పి యాక్సిడెంట్ చేశాడని ప్రత్యక్ష సాక్షుల కథనం. ఇన్వెస్టిగేషన్ అంతా పూర్తయ్యాక చూస్తే అసలు ఆ తెల్ల ఫియట్ కారు గురించిన ప్రస్తావనే లేదు. అంతేకాదు, అసలు ఆ కారు ఆ తర్వాత ఎక్కడా కనిపించలేదు. ఇందులో ఏ ప్రశ్నలకు సమాధానాలు లేవు. కేవలం ముప్పై ఆరు ఏళ్లే జీవించిన డయానా కోట్లాది మంది హృదయాలను గెలుచుకుంది. కోట్లాది రూపాయల్లో మునిగి తేలుతున్న మామూలు మనుషుల కష్టాలను చూసి చలించిపోయింది. వీలు చిక్కినప్పుడల్లా charity కార్యక్రమాల్లో బిజీగా ఉండేది. ఇల్లు లేని పేదలకు ఆవాసాలు కల్పించడం, వృద్ధులను ఆదుకోవడం వంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనేది. AIDS, కుష్టు వ్యాధిగ్రస్తులకు ధైర్యం చెప్పేది. AIDS వ్యాధి నియంత్రణ కోసం విస్తృతంగా ప్రచారం చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో డయానా అంగోలాలో పర్యటించింది. మందుపాతరలకు వ్యతిరేకంగా ప్రచారోద్యమాన్ని ప్రారంభించింది. బ్యాలిస్టిక్ హెల్మెట్, ప్లాగ్ జాకెట్ ధరించిన డయానా ఫోటోలు అప్పట్లో పత్రికలకు స్పెషల్ అట్రాక్షన్గా ఉండేవి. రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశంతోనే డయానా ఇలాంటి ప్రచార జిమ్మిక్కులు చేస్తోందని విమర్శలు వచ్చాయి కూడా. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టులో డయానా చనిపోవడానికి కొద్ది రోజుల ముందు ఆమె బోస్నియా పర్యటించింది. అక్కడ మందుపాత్రలకు వ్యతిరేకంగా ప్రచారం చేసింది. మందుపాత్రల వల్ల ఎక్కువగా చిన్నారులే ప్రమాదాల్లో చిక్కుకుంటున్నారని డయానా ఆవేదన చెందేది. చిన్నారుల కోసం మందుపాత్రలకు వ్యతిరేకంగా జీవితాంతం పోరాడతానని డయానా ప్రకటించింది. దీని తర్వాతే అంతర్జాతీయ స్థాయిలో మందుపాత్రలపైన నిషేధం విధిస్తూ అట్టావా ట్రీటీ రూపొందింది. డయానా చనిపోయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్ మందుపాత్రలకు వ్యతిరేకంగా ఓ బిల్లును రూపొందించింది. ఈ విషయంలో డయానా చేసిన కృషిని హౌస్ అభినందించింది. పువ్వులా స్వచ్ఛంగా నవ్వే డయానా పువ్వుల్లాంటి చిన్నారులంటే పడి చచ్చేది. వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు కనపడకూడదని ఆరాటపడేది. తను మాత్రం కానరాని లోకాలకు వెళ్ళిపోయింది.
పువ్వులా నవ్వింది, పువ్వై పరిమళించింది. పువ్వుల్లాంటి చిన్నారుల నవ్వుల కోసం జీవితాంతం తపించింది. జనం హృదయాలలో ప్రిన్సెస్గా మిగిలిపోయింది. ఇది ఈనాటి మన టాప్ సీక్రెట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.